ఫోన్ చేసి మాట్లాడు.
దీన్ని ఫెర ఫెడరల్ గ్యాస్ గన్ అంటారు. ఇది ఏదైనా గొడవలు జరిగినప్పుడు గుంపుని మాబాబ్రేషన్ చే అప్పుడు దీన్ని ఉపయోగిస్తారనమాట. గుంపులు గుంపులుగా ఉండి ఏదైనా ప్రాణ నష్టం జరుగుతున్నప్పుడు వాళ్ళని చెదరగొట్టడానికి గ్యాస్ ఉపయోగిస్తారు, టియర్ గ్యాస్ అంటారు. దీంట్లో ఈ విధంగా ఒక షెల్ ఒక్క షెల్ పెట్టి ఈ విధంగా ఫైర్ చేయొచ్చు. అంటే ఇది ఫైర్ చేసిన తర్వాత ఏమవుతుందంటే మనం అనుకున్న టార్గెట్కి అక్కడికి పోయి వాళ్ళకి కళ్ళు మంటలు రావడం, కొంచెం కెమికల్ కాంపౌండ్ జరిగి అక్కడి నుంచి పారిపోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. అంటే దీన్ని ఒక్కొక్క బుల్లెట్ మాత్రమే ఫైర్ చేస్తారు. ఇది కూడా సేమ్ అలాగనే ఉపయోగిస్తారు. కాకపోతే దీన్ని మల్టీ షెల్ లాంచర్ అంటారు. దాంట్లో ఏం చెప్పామంటే ఒక్కొక్క బుల్లెట్ మాత్రమే అన్నాము. దీంట్లో సిక్స్ షెల్స్ దీంట్లో లోడ్ చేసుకుంటున్నాను చూడండి. సిక్స్ షెల్స్ దీంట్లో లోడ్ చేసుకొని టైం వేస్ట్ కాకుండా ఒక్కొక్కటి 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 ఫైర్ చేసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. లేటెస్ట్గా వచ్చింది, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో తయారైంది ఇది. డిఆర్డిఓ వాళ్ళు తయారు చేసేది, మన ఇండియా తయారు వెపన్ అనమాట ఇది. Okay sir.